హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మాయా, ఈరోజు ఫస్ట్ టైం నేను మా పెంట్ హౌస్ ఎక్కాను అనమాట, మా ఇంటిది, మేము ఎక్కడైతే రెంట్కుంటున్నాం అక్కడ.
ఎస్, నేను సెకండ్ టైం.
ఎందుకంటే ఈ రోజు మాకు ఒకటి కనిపిస్తుంది అనమాట. అది చూసిన తర్వాత, అది వచ్చినప్పటి నుంచి మాకు రంజాన్ మంత్ స్టార్ట్ అవుద్ది అనమాట. అది మీకు చూపిస్తాను. ఇదిగోండి,
చాంద్
అలా చాంద్ వస్తే మాకు రంజాన్ మంత్ స్టార్ట్ అయిపోయిందని అర్థం అనమాట. సో అఫీషియల్గా ఈ రోజు నుంచి రంజాన్ మంత్ స్టార్ట్. మేము ఒక 30 డేస్ వరకు, 30 or 29 మళ్ళీ ఈ చాంద్ కనిపించే వరకు ఫాస్టింగ్స్ ఉంటాం అనమాట.
31 ఏదైనా
అయితే ఇప్పుడు నేను, వీడు, మా ఫ్రెండ్ కలీం తెలుసు కదా మీకు, వాడి ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఏంటంటే రేపు ఫస్ట్ ఫాస్టింగ్ నేను, వీడు, కలీము, మా ఫ్రెండ్ ఇంకోటి నదీమ్ అని ఉంటాడు, మీకు తెలుసు.
నదీం,
మేము నలుగురం కలిసి ఫస్ట్ సహరీ ఇఫ్తారు అక్కడ చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం. అయితే ఇక్కడ నుంచి సికింద్రాబాద్ వెళ్ళాలి.
సికింద్రాబాద్ సైడ్
టైం ఎంత అయిందిరా?
6:50.
టైం వచ్చేసరికి 6:50 అయింది. 10 minutesలో స్టార్ట్ అవుతాం, 7 అవుద్ది. చూద్దాం. ఈ ట్రాఫిక్లో కూడా ఈరోజు వీకెండ్ మామూలుగా ఉండదు.
బాగా ఎక్కువ ఉంది అసలుకే.
చూద్దాం అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం పడుతుంది అనేది. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు, ఏమాత్రం లైక్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో. మార్నింగ్ నేను వలీగాడు మటన్ బిర్యానీ వండుకున్నాం. ఇదిగోండి, ఈ మటన్ బిర్యానీ తీసుకుని వెళ్ళిపోతున్నాం. భలే వచ్చిందిలే బిర్యానీ అయితే. పీస్ చూడండి ఎంత బాగా కుక్ అయిందో. టేస్ట్ కూడా అదిరిపోయింది. ఇందులోనేమో పెరుగు చట్నీ ఉంది, ఇది తీసుకుని వెళ్ళిపోతున్నాం. ఫైనల్గా రీచ్ అయిపోయాం. అమ్మో, టైం ఎంత అయింది అనుకుంటున్నారు? ఇదిగోండి 8:20 అయింది. అంటే ఎన్ని గంటలరా? గంటన్నర, గంట 20 నిమిషాల, గంట 20 నిమిషాలు పట్టింది. 20 కిలోమీటర్స్ ఉంటుందా మన దగ్గర నుంచి?
ఉంటుంది 16.
16 లేదా 15 అలా ఉంటుంది. మామూలుగా లేదు. మెయిన్ ట్రాఫిక్ ఏంటంటే నేను అబ్జర్వ్ చేసింది, ఒక్క కారుకి ఒక మనిషే ఉన్నాడు, అన్ని కార్లే ఉన్నాయి. పెద్ద పెద్ద ఇన్నోవాలు, లోపల చూస్తే ఒక్కడే ఉన్నాడు డ్రైవరు. నాకు అదే మెంటల్ వస్తుంది చూస్తుంటే. బెంగళూరులో ఏదో రూల్ పెట్టారంట, వారంలో కనీసం 1 లేదా 2 రోజులని పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడాలని చెప్పేసి. లేదంటే ఒక ముగ్గురు నలుగురు ఆఫీస్ కొలీగ్స్ కలిసి వెళ్ళిపోయినా బాగుంటుంది ఏమో. ఒక్కొక్కరు ఒక్కొక్క కారు వేసుకుని వెళ్ళడం, ట్రాఫిక్ దానికి సగం దోలు తీరిపోయింది. కింద వెయిట్ చేస్తున్నాం, మా ఫ్రెండ్ బయటికి వెళ్ళాడంట, తాళం వేసుకుని వెళ్ళిపోయాడు, ఆడి కోసం వెయిటింగ్.
పెట్టి మర్చిపోయారా? ఎక్కడ మర్చిపోయినట్టున్నారా?
అరే రాత్రి మాటలు హాస్పిటల్స్ ఏంట్రా,
లేదురా, మర్చిపోయారా? ఇక్కడ పెట్టి ఇక్కడ లేవా?
ఎక్కడెక్కడ లేవు, పోయినాయా? మా కనబడవు కదా మా స్పెట్స్ లేకపోతే నీకు. ఆగా కటింగ్ ఏంట్రా? ఇప్పటికీ ఏమైనా ఫ్రూట్స్ ఇంకోటి కుక్ చేసుకోవాలి, చికెన్ లేదా మటన్ కానీ తెద్దాం అనుకుంటున్నాం. చికెను ప్రాన్స్ రెండు తీసుకున్నాం. ఫ్రూట్స్ తీసుకుందాం అని చెప్పేసి న్యాచురల్స్కి వచ్చాం. ఇక్కడ ఏంట్రా రే చాలా ఉన్నాయేమో ఖర్జూరం. మా ట్రిక్ ఏదో చెప్పామన్నా అలా కొట్టి తీసుకోరా.
రాదు పడతాయి బ్రస్.
ఏమో ఈ గుమ్మడికాయలా?
కర్బూజ్.
కర్బూజ ఏంటి ఎలా ఉంది?
మస్క్ మిలన్ అంటారు, మస్క్ మిలన్ అంటారు ఇది.
ఇదిగారా కర్బూజు? మా కర్బూజుని ఇంగ్లీష్లో మస్క్ మిలన్ అంటారని నాకు తెలుసు, నువ్వు చెప్పవసరంలా. కానీ ఇది ఇదిగో ఇది మస్క్ మిలన్ అంటే అది ఒరిజినలా?
లోకల్. అది హైబ్రిడ్ రా, ఇది హైబ్రిడ్. అది లోకల్, అది
తీసుకో మరి, తీసుకున్నా
పచ్చిగున్నాయి.
పచ్చిగుంట వద్దులే. టమాటాలు బాగున్నాయి ఏమో ఇది కూడా దిగిరా.
తెలియదు సాగు పని
కొన్ని యాపిల్స్ ఆరెంజ్లు తీసుకున్నాం. మా సైంటిస్ట్ మా నువ్వు ఎంత కొట్టినా లాస్ట్కి వరస్ట్గా తెస్తావు నాకు తెలుసు అది. కటింగ్ మాత్రం బాగుందిరా కలీం.
టైం వచ్చింది మాట్లాడు. ఇది పొరపాటు కొట్టేశారు.
అసలు ఏమైంది చెప్పు?
రంజాన్గా లైట్ చేపిద్దాంలే, 1 మంత్ ఉంది అని చెప్పి ఇక్కడ కూర్చున్నా.
వెళ్ళి కూర్చున్నావా?
మన ఫోన్లు వస్తాయిగా, ఫోన్ మాట్లాడదాం. ఆవిడ మ్యాచ్ చూస్తున్నాడు. సరే మాట్లాడమని చెప్పి ట్రిమ్మర్ పెట్టి ముందు క్లిప్ పెడతారు, గ్యాప్ పెడదాం మర్చిపోయాడు.
కొట్టేశాడా?
ఇలా అనేప్పుడు ఇలా అన్నాడు. అన్న ఏంటంటే అని మొహం మారిపోయాడు. ఏమేమి చెప్పానా అంటే ఇటు తిప్పాడు, ఆడే తిప్పాడు.
అద్దంలో చూసావు,
ఏందన్నా అంటే తప్పు అయిపోయిందన్నా. ఇంకేం చేస్తాడు,
కవర్ చేయమంటే ఇలా చేశాడా?
టోటల్ కవర్ చేశాడు. ఇక్కడ క్రికెట్ మ్యాట్ వేసి మధ్యలో జుట్టు వదిలేశాడు.
మా గిన్నె కటింగ్ అనేవాళ్ళని చూడు, పర్ఫెక్ట్ గిన్నె కటింగ్ రా ఇది. అలా సేపు పరీక్షించి మొత్తానికి ఈ కాయ తీసుకున్నాం. ఎందుకురా ఒక్క కాయ తీయడానికి చూడండి ఎన్ని కాయలు పడేశాడు.
ఏ నోర్మి, నేను పడేయడం పడిపోతే
ఎందుకురా ఈ పైన అన్నీ ఉన్నాయి కదా కాయలు, ఎందుకురా ఏదో కాయ తీసుకుంటే అయిపోయేదానికి మొత్తం అన్ని పడేసావు.
దా జారిపోయినాయి.
ఆ కింద అలా నీట్గా వరుసగా సర్దుకున్నారు, అందులో ఒక కాయ తాగాడు, వరుసగా అన్ని వచ్చేసింది కిందకి. గుర్తున్నాయి ఒకసారి చూపించాను నేను మీకు. చిన్న నాటు ఆరెంజ్లు చిన్న చిన్నవి ఉంటాయి. కాస్ట్ చూడండి, కేజీ 244. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతాయిలే. ఇక్కడ మ్యాంగో ఐస్ క్రీములు దొరికినాయి, డైరెక్ట్ మ్యాంగోనే ఐస్ క్రీమ్ చేసేసారు. మొత్తం రాయిలా ఉంది. దీన్ని నీళ్ళలో నానబెట్టి పైన పీల్ చేసుకుని తినాలంట. పట్టుకెళ్దాం రెండు.
చూపి ఇక పాడైపోయింది, ఇది తీసుకుందాం.
తాగుతున్నాం. మా 2 గ్లాసులు ఎందుకు ఇచ్చారు తెలుసా? ఒక గ్లాసులో కొద్దిగా నాకు పోస్తామని, ఒక నువ్వే తాగేస్తున్నావు మొత్తం అంతా. కొద్దిగా
ఆగుతావా? చాలు.
చాలే. చక్కెర వేసారండి, తీయగా ఉంది, భలే ఉందిరా తీయగా. మావా బాగుందా? సూపరా? మరి ఎలా ఉంటుంది అనుకున్నాం మనం చెప్తే. పపాయా జ్యూస్ ఎప్పుడు ఎక్కడ ఎవరు తాగుండరు.
తాగుతాం ఇంకొంచెం. బాగుంది మామ. చాలు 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 చాలు.
తాగే.
ఎందుకు ఇంత ప్రేమ? మా వాడు సైంటిస్ట్లా ఫీల్ అయిపోయి కాయని కొట్టి కొట్టి కొన్నాడు కదా, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
నా అక్కడ లేకపోతే నలుగుదా అన్నం కూడా పెట్టను.
బాగుంది మామ, బాగుంది, సూపర్ ఉంది, భలే ఉందిరా.
రెండు పూట అన్నం పెట్టని చెప్తున్నా.
పుచ్చకాయ ఎంత బాగుంటుందని నాకు అసలు ఇప్పుడే రా. ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన బిర్యానీ వేడి చేసుకుంటున్నాం. ఇది నేను తెచ్చిన కుక్కర్ పొలం, ఇదేమో మా నదీం గడు పట్టుకొచ్చాడు ఇంటి దగ్గర నుంచి. ఫస్ట్ ఇది టేస్ట్ చూద్దాం. మా మటనా ఏ సూపర్ కుక్ అయింది. విజయవాడ గుంటూరు స్టైల్ సూపర్ ఉంటుంది. మా బిర్యానీ మా నదీం గారు తిని చెప్తాడు టేస్ట్ ఎలా ఉందో. ఉన్నది ఉన్నట్టు చెప్పలేను, నేను ఫీల్ అవును.
మటనేనా?
మటనే ఎలా ఉంది?
బాగుందా?
బాగుందా? అలీ అలా ఉంటుంది మనం వండితే.
బాగుంది.
మొహమాటానికి బాగుందా అంటున్నావా? బాగుందా? బిర్యానీ కొంచెం మిగిలిపోయింది అంటే మళ్ళీ రేపటికి పాడైపోద్ది. అయినా రేపు కూడా బిర్యానీ తిని షెడ్కి వెళ్ళిపోతాం. అందుకనే ఏమన్నా డాగ్స్ ఏమన్నా కనపడితేమో పెడదామని చెప్పేసి వెళ్తున్నాం. అమ్మా అయ్యా, డస్ట్బిన్ ఏం లేదా ఇక్కడ? ఇక్కడే ఉన్నాయి డస్ట్బిన్లు. తిను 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 తిను.
కుక్క కూడా తినట్లేదు పొలం. ఏం జరిగింది తెలుసా?
ఏం జరిగింది?
ఈ కుక్కలు పొలం కుక్కలు కూడా తినలా.
అరే అయ్యా
రైమింగ్ బాగుంది. కుక్కలు కూడా తినలేదు.
కాదు మావా, అయ్యి ఆల్రెడీ ఇప్పుడే తినేసినీరా, అందుకనే.
ఒక్క ముద్ద తినాలి.
కాదు మావా, దానికి ఎవరో ఇప్పుడే ఆల్రెడీ పెట్టారు.
అరే అరే వైట్ రైస్ ఏదో మాట, అది కుక్కర్ పొలం, కుక్క కూడా తినలేదండి. ఇంకా నువ్వు మాకేసావు.
కుక్కర్
అమ్మో.
పలావులు కుక్కలకి ఇష్టం ఉండవు నీకు తెలీదు. నాకు తెలియక వెళ్ళాను, అవి ఆల్రెడీ తినేసి చిచ్చి ఇంకెప్పుడు వేయను. ఏదో ఫోన్లే కదా కుక్కలు తింటాయి కదా అనుకుంటే వీళ్ళందరి ముందు ఎదవని అయిపోయింది. అది మా మ్యాటరు. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు పొద్దున్న లేచి తినాలి, ఎందుకంటే ఫాస్టింగ్ ఉండాలి. టైం చూస్తే అప్పుడే 12 అయిపోయింది. ఎడిటింగ్ అయ్యి చేసి మళ్ళీ వీడియో కూడా అప్లోడ్ చేయాలి. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు మాయా. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.